గాయ్స్, ఇలా అయితే నేను మ్యాగీ ఎలా మ్యాగీ సపరేట్ చేయాలో, సూప్ సపరేట్ చేయాలో చెప్పబోతున్నా, చూసేయండి. ఫస్ట్ బా ఒకటి ఒక మ్యాగీ పడిపోతూ ఉంటే
ఏం చేస్తున్నావు?
మ్యాగీ జరుగు. మ్యాగీ ఎలా బయటికి, సూపు మ్యాగీ ఎట్లా సపరేట్ చేయాలో చెప్తున్నా మా ఫ్రెండ్స్కి.
ఏంటో.
అయిపోయింది మ్యాగీ అండ్ సూప్ సపరేట్. కొంచెం సూప్ కూడా లేదు.
నీకు మ్యాగీ ఇష్టమా, సూప్ ఇష్టమా?
రెండు ఇష్టం.
మరి ఎందుకు సపరేట్ చేస్తున్నావు?
ఇది చల్లార పెట్టుకోవడం కోసం.
ఇదేం చేస్తావు, పారవేస్తావా?
పారబోయను, ఇది కూడా చల్లారుతుంది.
కంబైన్డ్గానే చల్లార్చొచ్చుగా.
అప్పుడు ఎక్కువ టైం పడుతుంది.
ఏంటి, గంటతో తాగుతావా?
లేదు. గైస్, వంట చేయడం ఎంత ఇంపార్టెంటో క్లీనింగ్ కూడా అంత ఇంపార్టెంట్. నాకు నచ్చదు క్లీనింగ్, సరే డర్టీగా ఉండడం నాకే నచ్చదు. ఇలా క్లీన్ చేసేయాలి. మా మమ్మీ కిచెన్లోకి వచ్చేసరికి నీట్గా ఉండాలి అంతే. కానీ మా మమ్మీ క్లీన్గా ఉంచొద్దా ఉంచుద్దా సెకండ్ పార్ట్లో చూసేద్దామా?
చూసేద్దాం.
చూసేద్దాం. మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్. నేను ఒక 900 సబ్స్క్రైబర్స్ కావాలి. 900 సబ్స్క్రైబర్స్ ఇన్ 2 వీక్స్ చేస్తే ఒక ఫన్నీయెస్ట్ దయ్యం వీడియోని స్టార్ట్ చేసేస్తా. Bye, wish you all. Me Maggi.